ముఖర్జీ గారు కాఫీ తాగుతూ ఉంటారు. శివకృష్ణ వాళ్ళందరూ కలిసి కూర్చుని సీత బయటికి వెళ్ళి మహాలక్ష్మి జనార్దన్ బావ ఎలా వస్తారో, ఈ నిశ్చితార్థం ఎలా జరిపిస్తారో అని అనుకున్నాము. కానీ నువ్వు చేసిన ప్లాన్తో వాళ్ళు ఈ నిశ్చితార్థం జరిపిస్తారు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, సీత నువ్వు ఇలాంటి ట్విస్ట్ ఇస్తావని నేను అనుకోలేదు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. మరి సీతమ్మ అంటే ఏమనుకుంటున్నారు? సీతమ్మ అనుకుంటే అది జరిగి తీరుతుంది అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత అంటే ఏంటి ట్విస్టు ఇచ్చే వాళ్ళకి ట్విస్టు ఇవ్వటమే కదా సీత స్పెషల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, మీరందరూ నన్ను పొగిడేసి చాలే కానీ మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు ఇంటికి రావడానికి, ముఖర్జీ గారిని ఇక్కడికి తీసుకురావడానికి నాకు సహాయపడింది మామే మాత్రమే అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సహాయం మాత్రమే చేశాను కానీ సీత, కానీ ప్లాన్ అంతా నీదే కదా సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును కిరణ్ గారు మీరేంటి డల్గా ఉన్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, రేవతి బాధపడుతుందని ఆగుతున్నాను కానీ నా తరపున మీ అమ్మా నాన్నలతో అలాగే రేవతి తరపున నువ్వు రామ్ నిశ్చయతాంబూలాలు తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. లేదు కిరణ్ గారు, రేవతి పిన్ని కోరుకున్న విధంగా జనార్దన్ మామయ్య మహాలక్ష్మి అత్తయ్య చేతుల మీదుగా ఈ నిశ్చితార్థం జరగాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మహాలక్ష్మి జనార్దన్ బావ వచ్చిన తర్వాత ఈ నిశ్చితార్థం జరపనంటే ఏం చేస్తావు సీత అని చెప్పి శివకృష్ణ లలిత అంటూ ఉంటే, ఏమవుతుంది, సీత తన బుర్రకి పొదిన పెట్టి మాస్టర్ ప్లాన్ వేసి మహాలక్ష్మి మెడలు వంచైనా సరే ఈ నిశ్చితార్థం జరిపించి తీరుతుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అంతే నేను చేస్తాను బాబాయ్, మీరేం చేయరా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఎందుకు చేయనమ్మా, మా చెల్లెలు రాని ఈ నిశ్చితార్థ పనులన్నీ కూడా నేనే దగ్గరుండి చేస్తా అని చెప్పి చలపతి చెప్తాడు. ఇక ఇంతలో మహాలక్ష్మి జనార్దన్ ఇంటికి వస్తారు. ఎదురుగా గిరి అర్చన వెళ్ళి చెప్తూ ఉంటారు. మహా మీరెందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి ముఖర్జీ గారు మన ఇంట్లో ఉన్నారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, అవును బావగారు మీరెందుకు ఇంటికి వచ్చారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ముఖర్జీ గారు మన ఇంట్లో మన కోసం వెయిట్ చేస్తూ ఉంటే రాకుండా ఎలా ఉంటాము అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అదంతా కూడా సీత ప్లానే మహా. సీత ఈ నిశ్చితార్థం జరిపించడం కోసం ముఖర్జీ గారిని రామ్తో కలిసి ఫోన్ చేపించింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆయన పక్కా బిజినెస్ మ్యాన్ కదా, బిజినెస్ మ్యాన్ గురించి మాట్లాడతారు, అన్ని నిశ్చితార్థం గురించి ఎందుకు మాట్లాడతారు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సీతారాం ఇద్దరు కలిసి ఈ ముఖర్జీ గారిని నిశ్చితార్థం గురించి బాగా నూరు పోస్తున్నారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఆయన పక్కా బిజినెస్ మ్యాన్ అని చెప్తున్నాను కదా, ఆయన ఈ విషయాలు పట్టించుకోరు, పద జనా మనం లోపలికి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ లోపలికి వెళ్తూ ఉంటే, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కానీ లోపలికి వెళ్ళిన తర్వాత సీత నిశ్చితార్థం జరిపించాల్సిందంటే మహా బావగారు ఇద్దరు కూడా జరిపించుకుంటూ ఉంటారా ఏంటి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, సీత ప్లాన్ అది అది జరగకుండా ఎందుకు ఉంటుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి జనార్దన్ వచ్చేసరికి ఎదురుగా ముఖర్జీ గారు ఉంటారు. నమస్తే సార్ అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మి చెప్తూ ఉంటారు. సారీ జనార్దన్ గారు, మీ ఇంట్లో ఈ ఎంగేజ్మెంట్ ఉందని కదా ఈ విషయం నాకు చెప్పుంటే గనక ఈ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మనం ఈవినింగో రేపో మీటింగ్ పెట్టుకునే వాళ్ళం కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. ఈ ఎంగేజ్మెంట్ అంత ముఖ్యమేం కాదు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ ఇంట్లో చెల్లెళ్ళ నిశ్చితార్థం ముఖ్యం కదా, మీ ఆడపడుచు ఎంగేజ్మెంట్ అంత ముఖ్యం కాదా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. 200 కోట్ల ప్రాజెక్ట్ పోల్చుకుంటే అది ముఖ్యం కాదా అంటున్నారు. లేకపోతే మా మామయ్య జనార్దన్ గారికి తన చెల్లెలంటే చాలా ఇష్టం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంతేకాదు మా అత్తయ్య మహాలక్ష్మి గారికి తన ఆడపడుచంటే ఎక్కడ లేని గౌరవం అని చెప్పి సీత చెప్తుంది. అవును సార్, సీత చెప్పింది కరెక్ట్. మీరు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత మీ దగ్గరకు రాకుండా ఇక్కడ ఎంగేజ్మెంట్ దగ్గర ఉంటే కరెక్ట్ కాదని చెప్పి మిమ్మల్ని కలవడానికి మా పిన్ని మా నాన్న వచ్చారు. లేకపోతే మా అత్తయ్య నిశ్చితార్థం మా పిన్ని మా నాన్న చేతుల మీదుగా జరిపించాలని కోరుకున్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును జనార్దన్ అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటే అది అది అని చెప్పి జనార్దన్ తడబడుతూ ఉంటే, మా బావకు ఇప్పుడు మీ ముందు నిజం చెప్పడానికి కూడా ఎంత మొహమాట పడుతున్నారో చూసారా అండి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు జనార్దన్, నా గురించి నీకు తెలుసు కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే, మా బావకి మీరు ఇచ్చే ప్రాజెక్ట్ ఎంత ఇష్టమో అంతకన్నా ఎక్కువ తన చెల్లెలు రేవతి అంటే ఇష్టం. ఈ నిశ్చితార్థం ఎప్పుడు జరిపించాలా, ఎలా జరిపించాలా అని ఎంతలా ఆందోళన పడ్డాడో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఎందుకు అంత టెన్షన్ పడ్డావు, నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే, మీకు చెప్పాలనే అనుకున్నాను కానీ పాపం వాళ్ళే వాళ్ళల్లో వాళ్ళు టెన్షన్ పడ్డారు. వీళ్లకు వాళ్ళ చెల్లెలంటే రేవతిపై ఉన్న ప్రేమను చూసి కిరణ్ ఎవరూ లేరని చెప్పి కిరణ్ తరపున నిశ్చయ తాంబూలాలు తీసుకోవడానికి మేము వచ్చాము అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. రేవతికి మహాలక్ష్మి గారు జనార్దన్ బావ అన్నయ్య వదిన మారితే, కిరణ్కి నేను భార్య అన్న వదిన మారి ఈ నిశ్చితార్థం జరిపించాలనుకున్న ముఖర్జీ గారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అవును సార్, మా అత్తయ్యకు మా పిన్ని డాడీ ఇద్దరు కూడా అమ్మా నాన్నలుగా మారి కిరణ్కి అన్న వదినలుగా మా మామయ్య అత్తయ్య కలిసి నిశ్చితార్థం జరిపించాలనుకున్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. బాబాయ్ గారు, మేము పేరుకు మాత్రమే డబ్బు ఉన్నోళ్ళం, కానీ మా సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ కూడా మా మధ్య తరగతి వాళ్ళలా ఉంటాయని చెప్పి సీత చెప్తూ ఉంటే, వావ్, మీ ఫ్యామిలీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అనుబంధాలు చూస్తుంటే ఇంకా సంతోషంగా ఉంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫ్యామిలీని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మీరంతా ఇంత కలిసికట్టుగా అన్యోన్యంగా ఉండటానికి కారణం మహాలక్ష్మి గారు జనార్దన్ గారేనని నేను నమ్ముతున్నాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మీరు కరెక్ట్గా చెప్పారు సార్, మా ఫ్యామిలీకి పిల్లర్స్ అంటే మా పిన్ని మా నాన్నే అని చెప్పి రామ్ చెప్తుంటాడు. మా అత్తయ్య మా మామయ్య మాకు ప్రత్యక్ష దైవాలు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు జనార్దన్ గారు, మీరు చెప్పలే మీ సమస్యలు మీ కుటుంబ సభ్యులు నాకు చక్కగా వివరించారు అని చెప్పి మీరు నిశ్చితార్థం జరిపించండి. మీరు కోరుకున్న విధంగానే మీ చేతుల మీదుగా ఈ నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటే నేను పక్కనే ఉండి చూస్తానని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. నిశ్చితార్థానికి ఇంకా టైం ఉంది. ఈ లోపల మనం ప్రాజెక్టుకి సంబంధించిన విషయాలు మాట్లాడుకుని సైన్ చేసుకుందాం అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ చెప్తూ ఉంటే, ఇంకా అంత టైం లేదండి, ముహూర్తానికి 5 నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఈ లోపల నిశ్చితార్థం జరిపించేద్దాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, విన్నారు కదా పంతులు గారు చెప్పిన మాటలు, ముందు నిశ్చితార్థం జరిపించండి, ఆ తర్వాత ప్రాజెక్ట్ గురించి మాట్లాడదాం అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. శుభం బాబాయ్ గారు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి పెళ్లి కూతురుని తీసుకొస్తాను అని చెప్పి సీత రేవతి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి మహా నువ్వేం మాట్లాడవు అని చెప్పి అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడమంటావు, సీత ఎలా జరిగించిందో చూస్తున్నావు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అన్నయ్య ముఖర్జీ గారిని ఏదో ఒకటి చెప్పి వెంటనే ఆఫీస్కి తీసుకెళ్ళండి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. మనం మధ్యలో మాట్లాడితే మనం వెధవలం అవుతామురా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అంతే 200 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ మనకి దూరం అయిపోయిందా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏంటి జనార్దన్ గారు ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతుంటే, ఏం లేదు సార్ అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మి చెప్తూ ఉంటారు. సీత బాగా ఇరికించింది కదా చెల్లయ్య అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. పంతులు గారు మీరు అన్నీ రెడీ చేయండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో రేవతి డల్గా కూర్చుని ఉంటే సీత రేవతి దగ్గరికి వెళ్ళి పిన్ని అని చెప్పి రేవతిని చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. సీత ఏంటి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఇక నీ టైం వచ్చేసింది పిన్ని, నువ్వు కోరుకున్నట్లుగానే మీ పెద్దన్నయ్య మీ పెద్ద వదిన చేతుల మీదుగా నిశ్చితార్థం జరుగుతుంది, వాళ్ళు నిశ్చితార్థం జరిపించడానికి రెడీగా ఉన్నారని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు ఇదంతా ఎలా చేయగలుగుతున్నావు సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా, ఏదైనా అనుకుంటే అది జరిగి తీరుతుంది, జరిపిస్తానని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. Thank you teacher అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నేను కూడా నీకు thanks చెప్పాలి సీత అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. సరే సరే మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, నిశ్చితార్థానికి టైం అవుతుంది అని చెప్పి ముందు కిందకి వెళ్దాం రండి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, అదేంటి టీచర్ మీరు రారా అని సీత అడుగుతూ ఉంటుంది. మీ అత్తయ్యలు నన్ను చూస్తే గనక ఇదంతా నేనే చేశాను కోపంతో ఉంటారు, నేను పైనుంచి చూస్తూనే ఉంటాను కదా, తొందరగా కిందకి వెళ్ళండి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక సీత రేవతిని తీసుకుని కిందకి వెళ్తుంది. మరి సీత ఎవరు? నా మేనకోడలు. నా మేనకోడలు అంటే ఎలా ఉంటుందో అలానే ఉంది మహాలక్ష్మి తగిన కోడలు సీత అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక సీత రేవతిని తీసుకుని కిందకు వస్తుంది. రేవతిని చూడగానే మహాలక్ష్మి వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక రేవతి మహాలక్ష్మి జనార్దన్ దగ్గరకు వెళ్ళి, మీరు ఈ నిశ్చితార్థానికి వచ్చినందుకు thanks అన్నయ్య, thanks వదిన అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. బాబు వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో రేవతి కిరణ్ వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. ఇక పంతులు గారు రేవతి కిరణ్ ఇక్కడ పూజ చేపిస్తారు. ఇక పంతులు గారు లగ్నపత్రిక చదివి నిశ్చయ తాంబూలాలు మార్చుకోండి అని చెప్పడంతో ఇక మహాలక్ష్మి, జనార్దన్, లలిత, శివకృష్ణ ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. ఇక అబ్బాయి అమ్మాయి ఉంగరాలు కూడా మార్చుకోండి అని పంతులు గారు చెప్పడంతో ఇక రేవతి కిరణ్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంగరాలు మార్చుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి సీతారాం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇకపై నుంచి విద్యాదేవి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. సీత గటుకురాలు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.